Hi friends, welcome to my channel. చిక్కుడుకాయని టేస్టీగా ఎలా వండుకోవాలో చేసి చూపిస్తాను. నేను చెప్పే విధానంలో కనుక మీరు వండుకుంటే మటన్ కర్రీ కంటే కూడా మంచి టేస్ట్ వస్తుంది. ముందుగా మనం చిక్కుడుకాయల్ని వాటర్లో బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న చిక్కుడుకాయల్ని ఒక్కొక్క చిక్కుడుకాయని 2 పీసెస్ కింద కట్ చేయాలి. ఎందుకంటే దానిలో ఉన్న గింజలు బయటకు రాకుండా. అట్లాగా మనం తీసుకున్న, మేమైతే ఒక పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాము. వాటన్నిటిని 2 2 పీసెస్ కింద చేసి ప్రక్కన పెట్టుకోవాలి. దీనికి కొద్దిగా జీలకర్ర, కొద్దిగా గసగసాలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, 2 వెల్లుల్లిపాయ రెబ్బలు, దానికి సరిపడా కొద్దిగా చింతపండు, 2 గ్రీన్ చిల్లీస్, 1 టమాటా, 1 ఆనియన్ చక్కగా చిన్ని చిన్ని పీసెస్ కింద చేసుకోవాలి. ఆనియన్ని అండ్ టమాటాని, గ్రీన్ చిల్లీని చిన్ని చిన్ని పీసెస్ కింద చేసుకోవాలి. చేసుకొని వాటిని ప్రక్కన పెట్టుకొని ఫస్ట్ బాండీలో ఒక 2 స్పూన్స్ ఆయిల్ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయల్ని మొదటగా మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. దానిలో కొద్దిగా వాటికి సరిపడా సాల్ట్ అండ్ కరివేపాకు రెబ్బలు వేసి వాటిని ఆయిల్లో చక్కగా మగ్గనిచ్చి వేరే ప్లేట్లో తీసుకొని ప్రక్కన పెట్టుకోవాలి. అదే సేమ్ బాండీలో మనం వెల్లుల్లి రెబ్బలు, గసగసాలు, జీలకర్ర వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న onion, green chilli and tomato చిన్ని చిన్ని పీసెస్ కింద చేసుకున్నాం కదండి, వాటన్నిటిని కలిపి చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడు యాడ్ చేయాలండి. అది కూడా కాస్త మగ్గిన తర్వాత ముందుగానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న చిక్కుడుకాయల్ని వాటిల్లో కలియబెడుతూ చక్కగా కలియపెట్టాలి. కలియపెట్టి ఒక గ్లాస్ వాటరు తీసుకొని దానిలో యాడ్ చేయాలండి. యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ చక్కగా మూత పెట్టి బాగా కుక్ అయిన తర్వాత మనం చింతపండు వాటరు, మనం తీసి పెట్టుకున్న చింతపండు వాటర్ యాడ్ చేసి కొద్దిసేపు మగ్గనిచ్చిన తర్వాత మనం రైస్లోకి చాలా బాగుంటుంది, అలాగే రోటీస్లో కూడా చాలా బాగుంటుంది. Thank you.